Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ మరొక పునరుద్ధాన దిన శుభాకాంక్షలు. దేవుడు మరొక పునరుద్ధాన దినము ఆగస్టు నెలలో ఆఖరి పునరుద్ధాన దినం ప్రభు ఇచ్చాడు. దేవుడి నెలంతా కాచి కాపాడి లాస్ట్ రోజు, లాస్ట్ పునరుద్ధాన దినం. ఆయన ఎంత గొప్ప దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ పునరుద్ధాన దిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాము. దైవజనాంగమా రండి. యోహాను సువార్త పదిహేను అధ్యాయము ఎనిమిదో వచనాన్ని చదువుతున్నాను, వినండి. యోహాను శుభవార్త పదిహేను అధ్యాయము ఎనిమిదో వచనంలో ఇలాగు రాయబడింది: మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి యేసుప్రభు, వందనాలు, స్తోత్రాలు. చదవబడిన వాక్యము ఇరిచి ముక్కలు ముక్కలుగా నాకు మాకు వడ్డించి ఆహారం భుజించుటకు కావలసిన మీ ఆత్మీయ ఆహారం దయచేయమని ప్రార్థిస్తూ, నాతోనూ మాతో మాట్లాడమని, ముచ్చటించమని, నీ దాసుని మరుగుపరిచి నీ శిలువ రక్తంతో మరొకసారి కడిగి శుద్ధి చేసి పరిశుద్ధపరిచి అయా నీ వాక్కు వినిపించమని ప్రార్థిస్తూ మహిమ ఘనత పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, మరి ఫలభరితంగా మనం ఉండాలన్నా, ఫలించాలన్నా, దేవుని కొరకు జీవించాలన్నా, దేవునితో సహవాసం చేయాలన్నా ఏం చేయాలి? ఏం చేస్తే మనము దేవునికి ఇష్టమైన వారిగాను, లేదంటే దేవునితో కలిసి నడిచే వారిగా ఉంటాము అనేది ఒకసారి ఆలోచిస్తే, Yesukreesthu ప్రభు తన శిష్య బృందానికి నేర్పిస్తున్నటువంటి మాట, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. ఇందువలన ఇందువలన మీరు నా శిష్యులు అగుదురు. ఎందువలన అంటే అక్కడ రాయబడిన మాట, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. ఇందువలన ఫలించటం వలన, బహుగా ఫలించటం వలన, ఫలించుట, బహుగా ఫలించుట. ఎవరైతే బహుగా ఫలిస్తారో ఆ బహుగా ఫలించిన వారు Yesukreesthu ప్రభు యొక్క శిష్యులవుతారు అని యేసు ప్రభు వారు చెబుతున్నారు. అయితే ఈ ఫలించుట గురించి దావీదు మహారాజు ఏం చెబుతున్నాడో ఇందాం. దావీదు మహారాజు తన కీర్తనలలో రాస్తూ మొట్టమొదటి కీర్తనలో ఆయన రాశాడు. ఆయన ఏమని రాశాడు అంటే, మీరు చూడండి, మొట్టమొదటి కీర్తన ఒకటి నుంచి రెండు మూడు చరణాల వరకు చదివితే మనకు కనపడుతున్న మాట ఒకటి నుంచి మొట్టమొదటి కీర్తన, ఒకటో కీర్తన మొదటి చరణం నుంచి మూడు చరణాలు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాల్వల యోర నాటబడింది, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయనిదంతయు సఫలమగును. నీవు చేసేది సఫలమవ్వాలంటే నీటి కాల్వల యోర నాటబడాలి, నీటి కాలువల ఒడ్డున నాటబడాలి. ఎప్పుడైతే నీటి కాలువల ఒడ్డున ఆ దరిన ఆ పక్కన నీటి బుగ్గ దగ్గర పారుతున్న నీటి దగ్గర నువ్వు నాటబడతావో నీ ఫలము ఎండిపోదు, నీ ఆకులు ఎండిపోవు, నీ సారము తగ్గదు. సారవంతమైన స్థలములో నువ్వు నాటబడ్డావు. ఎప్పుడు ఎండిపోకుండా నీకు జలఊటలనిచ్చే జలముల యొద్ద నువ్వు నాటబడ్డావు. నువ్వు నాటబడితే ఆశీర్వదించబడతావు. ఈ చెట్టు జలముల యొద్ద ఉన్నది కాబట్టి ఏ కాలములో వెళ్ళినా సరే ఆ చెట్టు ఫలములు ఇస్తుంది. కారణం ఏమిటి? నీటి కాలువల యోర నాటబడినది, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమన్నాడు? అతడు నీటి కాలువల యోర నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయునంతయు సఫలమగును అంటూ పైన కొన్ని విషయాలు, కొన్ని సూక్తులు చెప్పారు దావీదు మహారాజు. ఏమిటి కొన్ని చెప్పారు అంటే, ఒకటి, దివారాత్రములు ధర్మశాస్త్రాన్ని ధ్యానించువాడు ధన్యుడన్నాడు. ఒకటి, దివారాత్రములు ధర్మశాస్త్రాన్ని ధ్యానించువాడు ధన్యుడన్నాడు. ధర్మశాస్త్రం ధ్యానించటం వలన దేవుని ఆలోచన, దేవుని అభిషేకము, దేవుని శక్తి పెరుగుతున్నది. ధర్మశాస్త్రం ధ్యానించటం వలన, దేవుని వాక్యాన్ని ధ్యానించటం వలన దేవుణ్ణే మనము అస్తమానం తలస్తున్నామని అర్థము.
దేవుణ్ణి నెమరు వేసుకుంటున్నామని అర్థము, దేవుని మదిలో తలపోసుకుంటున్నామని అర్థము ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తే. ఎందుకంటే వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. ఆయన మృత్యుంజయుడైనటువంటి Yesukreesthu, పునరుద్ధానుడైన Yesukreesthu కాబట్టి నీ కొరకు నా కొరకు మరణించి తిరిగిలేసి, మరణమును మింగి మరణమును గెలిచి తిరిగిలేసిన యేసు కాబట్టి ఆయన నీ కొరకు నా కొరకు చనిపోయాడు. కాబట్టి ఆయన ధ్యానిస్తే, దివారాత్రములు ఆయన ధ్యానిస్తే మనము మనకు ఫలభరితమైన జీవితం వస్తుంది అని లేఖనం యొక్క సారాంశము. అయితే ధర్మశాస్త్రము దివారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు. ఏమండి? యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అన్నాడు. ఓకేనా? తర్వాత ఇంకేమన్నాడు? అపహాసకులు కూర్చుండ చోటున కూర్చుండకూడదు అన్నాడు. పాపుల మార్గమున నిలవక అన్నాడు. దుష్టులు ఆలోచన చొప్పున నడవక అన్నాడు. ఇవి ఎవరికి రావు అంటే నీటి కాలువల దగ్గర నాటబడిన వారికి, దేవుని కొరకు ఫలించేవారు వీటిని ఆస్వాదించరు, వీటిని రానివ్వరు, వీటిని దూరపరుస్తారు అనేది పరిశుద్ధ లేఖనం యొక్క సాక్ష్యము మనకు దొరుకుతుంది. ఇర్మియా భక్తుడు కూడా ఒక మాట అంటాడు. ప్రవక్త అయినటువంటి ఇర్మియా భక్తుడు ఇర్మియా గ్రంథము పదిహేడవ అధ్యాయము చూస్తే దైవజనాంగమా, ఇర్మియా గ్రంథము ఆ పదిహేడవ అధ్యాయంలో మనకు కొన్ని మాటలు కనబడతాయి. చూడండి, పదిహేడవ అధ్యాయంలో ఇర్మియా గ్రంథము పదిహేడు అధ్యాయము ఎనిమిదో వచనం చదువుదాం. ఎనిమిదో వచనం చదువుదాం. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును, అది అది కాలవ వలె వరణ దానిని కాలవ కాలవల వరణ దాని ఏర్లు తన్నును, చెట్టు చెట్టు కలిగి ఉన్న దానికి భయపడదు, చేటు కలిగి ఉన్న దానికి భయపడదు, దాని ఆకులు పచ్చగా నుండును. వర్షం లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. వర్షం లేనప్పుడు చింతపడదు, కాపు మానదు. ఎందుకు వర్షం లేనప్పుడు చింతపడదంటే అది ఉన్నది నిత్యము నీరు ఊపుకు స్థలము, నిత్యము నీరు పారే స్థలము, నిత్యము నీటి కాలువలు ఆ దారిలోనే వెళ్తూ ఉంటాయి. నీటి కాలువలు నాటబడిన చెట్టు ఇది.
ఈ నీటి కాలువలు నాటబడిన చెట్టు దగ్గర నీవు నేను ఉండాలి అని దావీదు చెబుతున్నాడు, యేసుప్రభు చెబుతున్నాడు. నువ్వు ఫలించాలి అంటే నువ్వు యేసుప్రభులో నిలబడాలి అని యేసుప్రభు చెబుతున్నాడు. ఈ నీటి కాలువల గురించి పరిశుద్ధ లేఖనము చెబుతున్న మాట ఏంటంటే, వాక్యము నీలో ఉంటే, వాక్యములో నాటబడితే, వాక్యము దగ్గర ఉంటే, దేవుని సన్నిధి ఉంటే నువ్వు ఆశీర్వదించబడతావు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. దైవజనాంగమా, మరొక మాట చూస్తే అదే ఇర్మియా గ్రంథము రెండవ అధ్యాయంలో కూడా ఒక మాట చూద్దామా. ఇర్మియా గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో కూడా ఒక మాటను చూస్తే అక్కడ మనకు ఒక మాట కనిపిస్తుంది. ప్రియ దైవజనమ, ఇర్మియా గ్రంథము రెండో అధ్యాయము పదమూడవ వచనంలో పదమూడవ వచనంలో ఒక మాట, పదమూడులో ఏముందంటే, నా జనులు రెండు నేరములు చేయుచున్నారు, జీవజలములో ఊటయైన నన్ను విడిచి ఉన్నారు, తమ కొరకు తొట్లను అనగా బద్దలైన బద్దలై నీళ్లు నిలవని తొట్లను తొలిపించుకొని ఉన్నారు. నీళ్లు నిలవని బద్దలై పగిలిపోయిన తొట్లను తొలిపించుకొని దాంట్లో నీళ్లు పోసుకుంటున్నారంట, దాన్ని నింపుకు నింపుతున్నారంట, అవి ఒలికిపోతున్నాయి. కానీ జీవజలమైనటువంటి నేను నన్ను విడిచారు, నన్ను విసర్జించారు నా ప్రజలు. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఆ జీవజలం ఎవరో కాదు, ఆ నీటి కాలువ ఎవరో కాదు, నేనే నేనే. అందుకే దైవజనుడు ఒక పాట పాడాడు, జీవజలమా ఆత్మనాథుడా, కమ్మని నదిలాగా రమ్ము బోధక, రెండయ్యా బోధకుడా, రెండయ్యా బోధకుడా, కమ్మని నదిలా కమ్మని నదిలా ఆ నా దగ్గరికి రండి అని పాట పాడతాడు. జీవజలమా ఆత్మనాథుడా, కమ్మని నదిలాగా రమ్ము బోధక, జీవజలమా ఆత్మనాథుడా, రెండయ్యా బోధకుడా, కమ్మని నదిలా మీరు రండి అని బెర్క్మన్స్ గారు పాట పాడతారు. దేవుడు జీవజలము అని ఇక్కడ మనకు తెలియచేస్తున్న మాట చూడండి. ఆ పైన పన్నెండవ వచనం చూస్తే, ఆకాశము దీనిని బట్టి దీనిని బట్టి విస్మయపడును, కంపించును, బొత్తిగా పాడైపొమ్ము, ఇదే యెహోవా వాక్కు అంటూ నా జనులు రెండు నేరములు చేయుచున్నారు, రెండు నేరములు చేయుచున్నారు. జీవజలములు ఊట అయిన నన్ను విడిచి ఉన్నారు, తమ కొరకు తొట్లను అనగా బద్దలైన బద్దలై నీళ్లు నిలవని తొట్లను తొలిపించుకొని ఉన్నారు. ఈ రెండు నేరములు, నీళ్లు నిలవని తొట్లు, బద్దలైపోయిన తొట్లు తొలిపించుకున్నారు, దేవుని విడిచారు. ఎవరు అంటే నా జనులు. ఎవరు ఆ జనులు అంటే ఇశ్రాయేల్ ప్రజలు. ఈరోజు నూతన నిబంధన ఇశ్రాయేల్ ప్రజలైన మనము దేవుణ్ణి విడిచామా ఎక్కడైనా? దేవుణ్ణి మరిచామా ఎక్కడైనా? ఆలోచించాలి, ఆలోచించాలి. దైవజనాంగమా, నువ్వు ఆలోచించాలి, మనం ఆలోచించాలి. అదే ఈ యొక్క పదిహేడవ అధ్యాయానికి వస్తే, మళ్ళీ ఇర్మియా గ్రంథము పదిహేడు అధ్యాయానికి వస్తే పదిహేడు అధ్యాయం పదమూడు వచనం కూడా ఒక మాట కనపడుతుంది. పదిహేడు అధ్యాయము ఇర్మియా గ్రంథము పదమూడవ వచనం కూడా ఒక మాట కనపడుతుంది. ముందు ఎనిమిది చదువుకున్నాము అధ్యాయంలో, ఇప్పుడు మరి పదమూడవ వచనం కూడా చదువుకుందాం. పదమూడవ వచనంలో ఇజ్రాయేలుకు ఆశ్రయము, ఇశ్రాయేలుకు ఆశ్రయమా, యెహోవా నిన్ను యెహోవాను యెహోవాను నిన్ను విసర్జించి విసర్జించిన వారందరూ సిగ్గునొందుదురు. నా ఎడల ద్రోహము చేయవారు ద్రోహం చేయవారు యెహోవాను జీవజలముల ఊటను విసర్జించి ఉన్నారు గనుక వారు వారు ఇసుక మీద పేరు రాయబడిన వారుగా నుందురు. ఇసుక మీద వాడి వారి పేర్లు ఇసుక మీద రాస్తే ఏమైందండి? పేరు తుడిచివేయబడింది. ఒక పలక మీదనో లేకపోతే ఒక గట్టి ఆ రాతి మీదనో రాయిస్తే నిలిచి ఉంటుంది. ఇసుక మీద ఏ పెన్నుతో రాయి, ఏ సుద్దతో రాయి, అది పాడైపోతుంది. కాబట్టి ఇసుక మీద వారి పేరు రాసుకున్నట్లు ఉండి వాళ్ళు ఏం చేస్తారంటే యెహోవాను జీవజలము ఓటను విసర్జించి ఉన్నారు. యెహోవాను జీవజలము ఓట, ఎవరంట జీవజలము ఓట? యెహోవా. యెహోవా అంటే యేసుప్రభు. యేసుప్రభువే జీవజలపు ఓట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ జీవజలపు ఓటను వదులుకోవద్దని ఇక్కడ మనం చదువుకున్నటువంటి మూలవాక్యంలో యేసు ప్రభు చెప్పిన మాట, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులు అగుదురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకొక మాట అంట ఐదో వచనంలో, ద్రాక్షవల్లిని నేను, తీగల మీరు, ఎవడు నా యందు నిలిచియుండును, నేను ఎవని యందు నిలిచియుందును, వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఎవడైనను నా యందు నిలిచి ఉండిన నిలిచి ఉండి ఉండిన ఎడల వాడు తీగ వలె వాడు తీగవలే బయట పారివేయును. ఎవడైనను నాయందు నిలిచి ఉండని ఎడల నిలిచి ఉండని ఎడల వాడు తీగవలే బయట పార వేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిను పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. నాయందు మీరును మీయందు నా మాటలు నిలిచిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించ ఫలించటం వలన నా తండ్రి మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులు అగుదురు. తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించెనో నేనును మిమ్మను అలాగూ ప్రేమింతును. నా ప్రేమయందు నిలిచియుండుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని ప్రేమ యందు నిలిచి ఉండాలి, దేవునిలో ఫలించాలి, పచ్చగా అభివృద్ధి చెందాలి. నీటి కాలువలో ఎవరైనా నాటబడాలి, నీటి బుగ్గ యొద్ద నాటబడాలి, నీటి జలముల యొద్ద నాటబడాలి. ఆయన జీవజలపు నది, ఆ జీవజలపు నది దగ్గర ఉండాలి మనము. ఆయన యేసు ప్రభు, ఆయనలో నిలిచి ఉంటే పచ్చగా ఫలిస్తాము, అభివృద్ధి చెందుతాము. కాబట్టి ఈ మాటలు మళ్ళీ ఒకసారి ధ్యానం చేయండి దైవజనాంగమా. మళ్ళీ ఈ మాట ఒకటి ఒకటి రెండు సార్లు వినండి, బైబిల్ తీయండి, చదవండి, చదివి ధ్యానం చేయండి. దేవుడు ఇంకా కొన్ని విషయాలు మీకు బయలుపరుస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, ఇతబడిన వాక్యాన్ని ప్రభువా మీరు అందరికీ ఇరిచి వడ్డించారు, నమ్మి స్తుతిస్తున్నాను. అందరూ ఫలింపచేయటకు సహాయం చేయండి. మీ ఆత్మతో నింపండి, అవసరాలు తీర్చండి అయ్యా. దినదీవెన దినరక్షణ దయచేసి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.